ఆయన తనయుడు నడిపెల్లి విజిత్రావు నిర్వహణ చేస్తున్న నడిపెల్లి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చేస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా మండుతున్న ఎండలకు ఉపశమనం పొందే విధంగా పెరుగన్నాన్ని పంపిణీ చేస్తున్నారు. ఎమ్మెల్యే దివాకర్ రావు మాట్లాడుతూ జిల్లా నలుమూలల నుంచి వివిధ పనులపై వస్తున్న ప్రజలకు ఎండ నుండి ఉపశమనం పొందేందుకు పెరుగన్నం పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. Nadipelli charitable trust chairman Nadipelli Vijitrao మాట్లాడుతూ ఎమ్మెల్యేగా తన తండ్రి చేస్తున్న సేవలను స్ఫూర్తిగా తీసుకుని తన వంతు సాయంగా జిల్లాలోని ప్రజలకు సాయం అందించడం కోసం తన ఇంటి పేరుతో స్వచ్ఛంద సంస్థలు ప్రారంభించామని, ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా ఎండాకాలంలో దివాకర్ అన్న పెరుగన్నం స్టాల్స్ను మంచిర్యాల జిల్లా కేంద్రంలో ప్రారంభించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంకో ప్లేట్ పెట్టు, దగ్గర పెట్టు. నాయక్ దగ్గర కింద పోతుంది. కదా సరిగా ఏ సాగర్ పచ్చడి పెట్టండి.
కొంచెం కొంచెం.
జై కేసీఆర్. పరిధిలో మంచిర్యాల మున్సిపాలిటీ పరిధిలో దాదాపు ఆరేడు సంవత్సరాల నుంచి మా కుటుంబం తరఫున పెరగన్నం అనే కార్యక్రమం పెట్టడం జరుగుతుంది.
పాల్గొన్నారు.
ఉద్దేశం వల్ల వేసే కాలంలో ఉదయమే మంచిర్యాలకు వచ్చి మంచిర్యాల నుంచి ఇతర ప్రాంతాలకు పోయే వారికి వాళ్ళ ఆకలైనా మరొకటైనా ఇబ్బంది కలుగుతుంది. ఆ ఇబ్బందిని దృష్టిలో పెట్టుకొని పెరగన్నం అంటే దానిలో ఏమీ కలుషితం లేకుండా ఉంటుంది, కడుపులో చల్లదనం ఉంటుంది ఆలోచనతోటి మా కుమారుడు విజిత్ కుమార్ గారికి మరి ఆరేడు సంవత్సరాల క్రితం ఒక ఆలోచన రావడం జరిగింది. ఆలోచన మేరకు మరి ఈ పెరగన్నం కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. సాధారణంగా మనం చూస్తాం, వేసవి కాలంలో వేసవిలో వచ్చే ప్రయాణికులు ఇతర ప్రాంతం నుంచి వచ్చేటోళ్లకు ఆకలి, అదే రకంగా త్రాగునీరు. సాధారణంగా చాలామంది దాతలు ఈ డ్రింకింగ్ వాటర్ కూడా పెట్టి వాళ్ళ దాహం తీసే దిశగా దాదాపు నేను కూడా మంచిర్యాలలో చాలా మంది దాతలు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అక్కడక్కడ అమ్మల కేంద్రాలు పెట్టడం జరిగింది, అక్కడక్కడ మజ్జిగ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఎవరి ఉద్దేశం ఏదైనా అందరికీ ఈ వేసే కాలంలో ఈ మంచిర్యాల పట్టణానికి వచ్చే వారికి ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అది మజ్జిగ కావచ్చు, అమ్మలు కావచ్చు, పెరగన కావచ్చు, చల్ల కావచ్చు, మరకటి కావచ్చు, ఇచ్చే దిశగా దీనికి ఏదైతే రూపకల్పన చేసి పెట్టే వారందరినీ ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందించడం జరుగుతుంది. ఈ సందర్భంలో మనం చేయడం జరుగుతుంది. ఇక్కడ పురపాలక సంఘం ఆధ్వర్యంలో దాదాపు గతంలో లేని విధంగా కొన్ని చలివేంద్రాలు కూడా పెట్టడం జరిగింది. ఒక ఎనిమిది ట్యాంకర్లతోటి నిరంతరం నీరు ఇవ్వడం జరుగుతుంది. గతంలో కాకుండా మంచిర్యాల మున్సిపాలిటీలో దాదాపు ముప్పై ఆరు వాడల్లో ఇరవై నాలుగు వాడల్లో నిరంతరం డే ఎవ్రీ డే నీరిస్తున్న సందర్భాలు. అంటే దినదిన అభివృద్ధి చేసుకుంటూ మిషన్ భగీరథ కార్యక్రమం అనుకోండి, మరో కార్యక్రమం అనుకోండి, నీటి మట్టం పెరిగే దిశగా ఇంకా ఏ రకంగా గోదావరి నీరు తీసుకొచ్చి ఇంకా స్వచ్ఛమైన నీరు ఇచ్చి మొత్తం ముప్పై ఆరు వార్డులకు రోజు నీరిచ్చే దిశగా పాలక వర్గం అటు చైర్మన్ గారు కావచ్చు, వైస్ చైర్మన్ కావచ్చు, కౌన్సిల్ సభ్యులకు ఆలోచన మేరకు ఆ రకం ఎప్పటికప్పుడు మేము డైరెక్షన్ ఇచ్చుకుంటూ దానికి ఏ ఏ రకంగా ఏ రకంగా మోటార్లు కావాలి, ఎంత కెపాసిటీ కావాలి, ఎప్పుడు వెనకం చేయకుండా చేస్తున్న సందర్భాలు.
ట్రస్ట్ ద్వారా ట్రస్ట్ చైర్మన్ యువ నాయకులు నడిపెల్లి విజిత్రావు గారి నాయకత్వంలో, ఎమ్మెల్యే గారి నేతృత్వంలో ఈరోజు పెరుగన్నం కార్యక్రమం ప్రారంభించుకోవడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా మరి ఇక్కడ గవర్నమెంట్ ఏరియా ఆసుపత్రి ముందు ఐబీ చౌరస్తాలో గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ పెరుగన్న కార్యక్రమం జరుగుతూ ఉంది. దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందల మంది వరకు, ఇంకా అవసరం అనుకుంటే ఆ పరిస్థితిని బట్టి ఇంకా వెయ్యి మందికైనా పెరుగన్నం పెట్టే కార్యక్రమం మరి నలభై నలభై ఐదు రోజులు ఇది కొనసాగుతుంది. మే అదేవిధంగా జూన్ మాసంలో వర్షాలు పడేంత వరకు కూడా ఈ పెరుగన్న కార్యక్రమం జరుగుతుంది. దీన్ని మంచిర్యాల పట్టణానికి ఎక్కడైతే సుదూర ప్రాంతాల నుంచి బస్సు ప్రయాణికులు కానీ, టూ వీలర్స్ ద్వారా వచ్చే వాళ్ళు కానీ, అదేవిధంగా ట్రైన్ ద్వారా వచ్చి మంచిర్యాలలో దిగిన వాళ్ళకి కానీ మరి ఈ పెరుగన్న కార్యక్రమం ఏదైతున్నదో ఉదయం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట నుంచి స్టార్ట్ చేసి దాదాపు అది పూర్తయ్యేంత వరకు పన్నెండు గంటల నుంచి ప్రారంభించుకొని ఆ ఐదు వందల ఆరు వందల మందికి పూర్తయ్యేంత వరకు గంట రెండు గంటలు కానీ, రెండు గంటల వరకు కానీ, మూడు గంటల వరకు కానీ మరి ఈ పెరుగన్న కార్యక్రమం ఏదైతుందో నిర్వి
ఈరోజు నడిపెల్లి చారిటబుల్ ట్రస్ట్ యువ నాయకులు విజితన్న నాయకత్వం లోపల గౌరవ పెద్దలు మన ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్రావు గారి నేతృత్వంలో మరి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఈ ఐబీ ప్రాంతంలో పెరుగన్న కార్యక్రమము మరి ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. మరి ఈ పెరుగన్న ముఖ్య ఉద్దేశం ఎండాకాలం చాలా ఎండలు, తీవ్రమైన ఎండాకాలంలో మరి గౌరవ ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చిన ప్రయాణికులు కావచ్చు, ఈ ప్రభుత్వ హాస్పిటల్లో వచ్చినటువంటి పేషెంట్స్ కావచ్చు, వాళ్ళకి సంబంధించిన సంబంధించిన వ్యక్తులు కావచ్చు, వాళ్ళందరికీ కూడా కొంత మనం ఈ ప్రాంతంలో పెరుగన్నం పెడితే వాళ్ళకు కూడా కొంచెం అదైనట్టు కొద్దిగా వాళ్ళకు ఆకలి తీర్చినట్టు అవుతుందని ఆ ఉద్దేశంతో ఈ ప్రాంతంలో ఆటో డ్రైవర్లు కూడా చాలా మంది ఉంటారు. ఇక్కడ ఆటో స్టాండ్, తర్వాత అంబులెన్స్ కూడా పార్కింగ్ కూడా ఉంది. వాళ్ళందరికీ కూడా పెరుగన్నం పెట్టాలి. మనం ఈ ఎండాకాలంలో కొంచెం ఆ దూర ప్రాంతంలో వచ్చిన వ్యక్తులకు కూడా కొంచెం మనం ఈ పెరుగన్నం పెట్టినట్లయితే వాళ్ళకు కొంచెం ఆకలి తీర్చిన వాళ్ళం అవుతామని చెప్పి మరి వాళ్ళు పెద్ద మనసుతో గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశం మేరకు గౌరవ విజిత్ అన్న గారు ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం చాలా సంతోషకరం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా తీసుకొని మన నాయకుడి గురించి తెలుసు, మరి తండ్రి ఎలా అయితే ఎమ్మెల్యే గారు ఎలాగైతే మరి ప్రజాసేవలో నిమగ్నమైనరు, వారిలాగా వారి కొడుకు కూడా విజిత్ అన్న గారు కూడా మరి ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు అనుకూలమైన కార్యక్రమాలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క పెరుగన్నం తీసుకోవడం జరిగింది. మరి వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆరు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతోటి ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ.
మన వేసవికాలం దృష్టిలో పెట్టుకొని మన ఎమ్మెల్యే గారు నడిపల్లి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి సంవత్సరం మనం వేసవి కాలంలో మనం ఈ ఐబీ చౌరస్తాలో పెరుగన్నం పెట్టడం చాలా చాలా సంవత్సరం నుంచి నడుస్తుంది. అలాగే ఈ సంవత్సరం కూడా మేడే రోజు పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మన ఆటో వాళ్ళు బస్ స్టాండ్ ఉంది, ఇది మెయిన్ ఐబీ చౌరస్తా కాబట్టి ఇక్కడ చాలా మంది జనాలు ఉంటారు కాబట్టి మన ముందు మనకు గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. ఇక్కడికి వచ్చిన ఆకలితోని వచ్చిన వాళ్ళందరికీ ఏదో కొంత పెరుగన్నం తింటే వాళ్ళకు అలసట తీరినట్టు ఉంటది కాబ అనే ఉద్దేశంతో మన నడిపల్లి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మనం ప్రతి సంవత్సరం పెట్టినట్టే ఈ సంవత్సరం కూడా మనం పెరుగన్నం దివాకరన్న పెరుగన్నం అనేది మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఇలాగే మన ఒక నలభై నలభై రోజుల వరకు అంటే ఎండాకాలం పూర్తయ్యే వరకు పెట్టడం జరుగుతుంది. దీన్ని తప్పకుండా.
నడిపల్లి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసే విధంగా దివాకరన్న పెరుగన్నం పేరిట ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలకు పెరుగన్నము పంపిణీ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఏ విధంగానైతే చేస్తామో ఆ విధంగానే నడిపల్లి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ మిత్రులు విజిత్ రావు గారి ఆధ్వర్యం లోపల ఈనాడు నడుస్తూ ఉంది.
ఈ ఐబీ ప్రాంతం లోపల చాలా మంది, కొన్ని వేల మంది ప్రయాణికులు వేరే ఊర్ల నుంచి ఇక్కడికి వచ్చి మళ్ళీ తిరుగు ప్రయాణం పోయేటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. నిరుపేదలు వారు మంచినీళ్ళు కానీ భోజనం కానీ హోటళ్లలో కొనుక్కొని తాగలేని తినలేనటువంటి పేదవారి కోసం ఈనాడు దివాకరన్న పెరుగన్నం కార్యక్రమం ఇక్కడ నడుస్తూ ఉంది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలా. ఇలాంటి మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు విజిత్ రావు గారికి, అదేవిధంగా గౌరవ పెద్దలు ఎమ్మెల్యే గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి చైర్మన్ గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, సింగిల్ విండో డైరెక్టర్కు.
వేసవి కాలంలో వివిధ ప్రాంతాల నుంచి, వివిధ గ్రామాల నుంచి మంచిర్యాలకు విచ్చేసినటువంటి ప్రజలు, పేద ప్రజలతో సహా ఎవరైనా కూడా వారికి ఈ ఎండాకాలంలో మంచి పెరుగన్నం అందించాలి, చల్లటి నీళ్లు అందించాలనేటువంటి ఒక గొప్ప ఆలోచనతోనే గౌరవ ఎమ్మెల్యే దివాకర్ రావు గారి ఆశీస్సులతోటి వారి ఆదేశాల మేరకు మరి Nadipelli charitable trust chairman Vijit Kumar గారు మరి ఈ నడిపెల్లి దివాకర్ అన్న పెరుగన్నం ఏర్పాటు చేయడం జరిగింది. మరి గత అనేక సంవత్సరాలుగా మనం చూస్తా ఉన్నాం, రెండు వేల పదిహేను నుంచి కూడా మరి ట్రస్ట్ నడిపెల్లి చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసిన తర్వాత మరి అనేక కార్యక్రమాలు కూడా తీసుకోవడం జరిగింది. ఒకవైపు జాబ్ మేళాలు, మరొక వైపు మనం కరోనా కాలంలో మరి మెడికల్ కిట్లు కానీ, ఆహార కిట్లు కానీ, ఒకవైపు అంబులెన్స్, ఇట్లా గత ఐదు సంవత్సరాల నుంచి మరి ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు విజిత్ కుమార్ గారు. మరి ఇప్పుడు ఈ సమ్మర్లో మరి ఏదైతే ఎండలు బాగా కొడతా ఉన్నాయి, మరి ఇట్లాంటి సందర్భం లోపల మరి ఇక్కడ పెరుగన్నం అందించాలనేటటువంటి ఒక గొప్ప ఆలోచనతో, ఒక మంచి సంకల్పంతో మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు విజిత్ కుమార్ గారికి మరి మంచిర్యాల ప్రజల తరఫున.